Hello, నమస్తే, ఆహార ప్రియులకి స్వాగతం, సుస్వాగతం. Never before ever after beetroot chutney నా ప్రాసెస్లో ట్రై చేయండి.
Never before, ever after. మీకు అర్థమవుతుందా?
త్రీ మీడియం సైజ్ బీట్రూట్కి రెండు నిమ్మకాయలు సరిపోతాయి. కారం, సాల్ట్, జీలకర్ర, వెల్లుల్లి, ఈ ఇంగ్రీడియంట్స్తో బీట్రూట్ చట్నీ చాలా అద్భుతంగా తయారు చేసుకుందాం. బీట్రూట్ని పీల్ తీసుకుని ఇలా సన్నగా తురుముకోవాలి. కొంచెం క్వాంటిటీ కాబట్టి నేను రోల్ యూస్ చేస్తున్నాను, లేకపోతే మనం మిక్సీలో అయినా వేసుకోవచ్చు. జీలకర్ర, వెల్లుల్లి ఇలా దంచుకుని పెట్టుకోవాలి. నిమ్మకాయ రసం తీసుకుని పెట్టుకోవాలి. తురిమిన బీట్రూట్ని ఒక బౌల్లో తీసుకుందాం. బీట్రూట్లోకి one spoon salt, two spoons కారం యాడ్ చేసుకుందాం. దంచి ఉంచుకున్న జీలకర్ర, వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసుకుందాం. లెమన్ జ్యూస్ కూడా యాడ్ చేయాలి.
బీట్రూట్తో అన్ని ఇంగ్రీడియంట్స్ మిక్స్ అయ్యేటట్లు బాగా కలపాలి. టేస్ట్ చూసి సాల్ట్ కానీ కారం కానీ నిమ్మకాయ కానీ తగ్గితే యాడ్ చేసుకోండి. ఈ బీట్రూట్ మిక్చర్ని సిక్స్ టు ఎయిట్ అవర్స్ ముందు తయారు చేసుకుంటే ఫ్లేవర్స్ అన్నీ బాగా బీట్రూట్కి యాడ్ అయ్యి చాలా టేస్టీగా ఉంటుంది. నేనైతే నైట్ ప్రిపేర్ చేసుకుని మార్నింగ్ తాలింపు పెట్టుకుంటాను. నాకు ఆఫీస్ హడావడిలో టైం సేవింగ్. ఇలా స్టవ్ మీద బౌల్ కానీ కడాయి కానీ పెట్టుకుని తాలింపు పెట్టుకుందాం. ఆయిల్ వేసి కొంచెం వేడెక్కాక ఆవాలు, మినపప్పు, శనగపప్పు కూడా యాడ్ చేసుకుందాం. రెడ్ చిల్లీస్, పసుపు వేసి కొంచెం వేగాక కరివేపాకు కూడా యాడ్ చేసుకుందాం. తాలింపు చక్కగా రెడీ అయిపోయింది. ఇప్పుడు బీట్రూట్ మిక్చర్ని యాడ్ చేసుకుందాం. స్టవ్ని లో ఫ్లేమ్లో ఉంచి ఇలా బాగా తిప్పుతూ ఒక ఐదు నిమిషాలు బీట్రూట్ని బాగా వేగనివ్వాలి. పాట్లకైనా చుట్టాలు వచ్చిన డిఫరెంట్గా వెరైటీ ట్రై చేయాలంటే బీట్రూట్ చట్నీ తప్పకుండా మీ మెనూలో ఉండాల్సిందే.
Never before, ever after. నీకు అర్థమవుతుందా?
టేస్టీ బీట్రూట్ చట్నీ రెడీ అయిపోయింది. లెమన్ యాడ్ చేసాం కాబట్టి రైస్లోకి కొంచెం పుల్లగా చాలా టేస్టీగా ఉంటుంది. చపాతీల్లో కూడా ట్రై చేయొచ్చు. Let's serve and enjoy the food.